లక్ష్మారెడ్డి గారు మరి కష్టపడి పనిచేసి మన బోడపాడు రైతుల కష్ట నష్టాలని తీర్చి వాళ్ళకి అండదండలుగా నిలబడి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి, అలాగే పార్టీకి కూడా మంచి మైలేజీ, మంచి గుర్తింపు పేరు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ లక్ష్మారెడ్డి గారికి అలాగే వారి ఇరువురు డైరెక్టర్లకు కూడా నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank.
బోళ్లపాడులో కోఆపరేటివ్ బ్యాంక్ అధ్యక్షులుగా లక్ష్మారెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంలో రైతుల కష్టాలు అన్నీ కూడా చెప్పడం జరిగింది. ఎరువులు సకాలంలో పంపిణీ చేయడంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి తాత్కాలికంగా, అవన్నీ కూడా సరి చేసుకుని రైతులకు ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ప్రమాణ స్వీకారం చేసిన అధ్యక్షులు, కమిటీ సభ్యులందరూ కూడా రైతులకి సేవ చేయడానికి ఇది ఒక సదావకాశం, మంచి పేరు తీసుకురావాలని చెప్పి సకాలంలో లోన్లు ఇవ్వటం కానీ, ఎరువులు అందించడంలో కానీ, లేకపోతే పార్టీకి మంచి పేరు తీసుకురావడంలో కానీ మీ కృషి తప్పకుండా ఉండాలని వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అలాగే అభివృద్ధిపై అభివృద్ధి కానీ సంక్షేమం కానీ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా నిన్నటితో దాదాపు నై తొంభై శాతం అన్నీ కూడా అమలు చేయడం జరిగింది.